ఇక రామగుండం ఫ్లై యాష్ తరలింపులో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ భారీగా అక్రమాలకు పాల్పడ్డారని హుజురాబాద్ MLA padi kaushik reddy అన్నారు. ఈ సందర్భంగా ఆయన తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ బూడిద తరలింపులో మంత్రి అదనంగా రోజుకు 50 లక్షల రూపాయలు అక్రమంగా సంపాదిస్తున్నారని ఆరోపించారు. ఓవర్లోడ్లో వెళ్తున్న 13 లారీలను తానే స్వయంగా పట్టుకున్నట్లు ఆయన తెలిపారు. రవాణా శాఖ అధికారులు 2 లారీలను మాత్రమే సీజ్ చేసి చేతులు దులుపుకున్నారంటూ విమర్శించారు. ఇంత జరుగుతున్నా ఎన్టీపీసీ అధికారులు ఎందుకు చోద్యం చూస్తున్నారని ఆయన ప్రశ్నించారు. అవినీతికి పాల్పడే అందరి పేరు రెడ్ బుక్ లో రాస్తున్నామని, తాము అధికారంలోకి వచ్చిన రోజు అందరి బండారం బయట పెడతామన్నారు. ఇది బెదిరింపు కాదని మీ బాధ్యత మీకు గుర్తు చేస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. అక్రమాలపై ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని kaushik reddy డిమాండ్ చేశారు.
ఇదిగోండి, 13 లారీలను పట్టుకుంటే ఇట్లా రాత్రి హుజురాబాద్లో 13 లారీలను పట్టుకుంటే హుజురాబాద్ పట్టణంలో డిటీసీ గారికి స్వయంగా ఒక శాసనసభ్యునిగా నేనే ఫోన్ చేసి ఇవి ఓవర్లోడ్ లారీస్ పోతా ఉన్నాయి, దయచేసి మీరు సీజ్ చేయాలని నేను కరీంనగర్ డిటీసీ గారికి ఫోన్ చేసి చెప్తే రాత్రి 10 గంటలకి 2 లారీలు మాత్రమే సీజ్ చేసి 11 లారీలని ఇచ్చిపెట్టింది. ఆ రోజు ఏం చెప్పింది నాకు డిటీసీ గారు? రాత్రి నాకు సెక్యూరిటీ లేదు, దయచేసి పోలీస్ వాళ్ళకి చెప్పమంటే డిటీసీ గారిని లైన్లో పెట్టి హుజురాబాద్ పట్టణంలో ఉన్న సిఐ గారికి కాన్ఫరెన్స్ పెట్టి మీరు ఖచ్చితంగా డిటీసీ గారికి సెక్యూరిటీ అందజేయాలి, ఖచ్చితంగా ఈ లారీలను సీజ్ చేయాలని నేను ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే.